ఈరోజు ఒక కొత్త వీడియోని మీకు ప్రవేశపెడుతున్నాం. అమెరికాలో కేబుల్ కార్స్ 1873లోనే అమెరికాలో కేబుల్ కార్స్ని ఉపయోగించారు. ఇది అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కో అనేటువంటి నగరంలో వీరికి మొత్తం రోడ్లన్నీ కూడా అక్కడ కొండ ప్రాంతాలన్నీ కొండ ప్రాంతాలు చాలా ఎత్తుగా ఉంటాయి. ఆ ఎత్తుగా ఉన్నటువంటి మరి ప్రదేశాలకి గుర్రబళ్ళు, రిక్షాలు మరి వెళ్ళటం, ఆ పైనుంచి అవన్నీ కూడా జారిపోయి కిందకి మరి యాక్సిడెంట్ అవ్వటం, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఇంజనీరు ఆండ్ర స్మిత్ హెల్లిడై అనేటువంటి అతను 1873లో ఈ కేబుల్ కార్ని కనిపెట్టి నిర్మాణం చేశాడు. ఇది అమెరికా హిస్టారికల్ ల్యాండ్ మార్క్. దీన్ని ఒక హిస్టారికల్ ల్యాండ్ మార్క్గా వాళ్ళు ఇక్కడ దీన్ని చూస్తారు. ఇది అమెరికా శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ కేబుల్ కార్ని ఎక్కి మరి ప్రయాణించి మరి దాన్ని చూసి కంపల్సరీగా వస్తారు. ఈ రకంగా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అందాలన్నింటినీ కూడా మరి చూసేటువంటి విధానం. మరి ఇది ఇప్పటికీ కూడా వర్కింగ్లో ఉంది. అంటే ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా టెక్నాలజీ మారి మరి అనేకమైనటువంటి మరి వాహనాలు, కార్లు అన్నీ వచ్చినా కూడా ఇంకా చాలామంది ప్రజలు ఇక్కడ ఈ యొక్క కేబుల్ కార్లని ఉపయోగించుకుని వారి యొక్క పనులు కూడా వాళ్ళు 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 చూసుకుంటున్నారు. ఈ విధంగా మరి ఈరోజు 1873లో ఉపయోగించినటువంటి మరి కేబుల్ కార్లని మరి అమెరికాలో ఈ రోజుకి ఉపయోగించినటువంటి అది ఒక గొప్ప సంచలనమైనటువంటి విషయం. అమెరికాలో టెక్నాలజీ, అనేక టెక్నాలజీలు మారినా కూడా ఈ వైర్తో లాగబడేటువంటి కేబుల్ కార్స్ని ఉపయోగించడం అంటే గొప్ప విషయంగా మరి భావిస్తున్నాం. ప్రస్తుతం ఈ కేబుల్ కారు మరి బయలుదేరి ఇప్పుడు కొండపైకి ఎక్కుతుంది. అలాగే మళ్ళీ కొండ కింద నుంచి కొండ కింద కూడా దిగుతుంది ఈ కేబుల్ కారు. ఈ కేబుల్ కారులో ఇంచుమించు 60 మంది సుమారు ఈ కేబుల్ కారులో ఎక్కి ప్రయాణం చేస్తారు. ఈ cable car up and down అయితే కనుక $14 ఇక్కడ మనం చెల్లించాలి. అలాగే అలా కాకుండా సింగిల్ ట్రిప్ అంటే ఇక్కడ బయలుదేరి మళ్ళా మన కడన దిగిపోతే కనుక $8 ఛార్జీ ఇక్కడ చేస్తున్నారు. ఇది ఎత్తైనటువంటి కొండ ప్రాంతాల్లో ఉండటం వల్ల కేబుల్ కార్ని మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పటికీ కూడా ఉపయోగించుకున్నారు. అమెరికాలో గొప్ప గొప్ప విషయాల్ని మరి వాళ్ళు ఇంత పకడ్బందీగా ఏర్పాటు చేసుకున్న కారణం వాళ్ళకి 1777లోనే వాళ్ళకి స్వతంత్రం రావటం, వీళ్ళు మరి ప్రజాస్వామ్యంగా ఈ యొక్క స్వతంత్రాన్ని ఉపయోగించుకుని ఎక్కడికక్కడ ఏ రాష్ట్రంకి ఆ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ మరి చేసుకుంటూ వీళ్ళు ముందుకెళ్ళారు. ఆ విధంగా ముందుకెళ్ళటం వల్ల ఇది ధనిక దేశంగా ఇక్కడ ఇది నిలబడి ఉంది. అమెరికాలో ఉన్నటువంటి మరి ఈ కేబుల్ కార్స్కి కింద అండర్ గ్రౌండ్లో వైర్ ఉంటుంది. ఆ వైరు ఎప్పుడు కూడా మీరు రన్నింగ్లో ఉంటుంది. ఆ వైర్లోకి మీ కింద నుంచి కనెక్షను వీళ్ళ ఒక లింక్ ద్వారా దాని కనెక్షన్ ఇచ్చుకుంటారు. కనెక్షన్ ఇచ్చుకున్న వెంటనే ఆ లింక్లో రోపు నడుస్తుంది. ఆ రోపుని టైట్ చేయడం ద్వారా ఈ కేబుల్ కారు ముందుకెళ్తుంది. దాన్ని లూజ్ చేసుకోవడం ద్వారా ఈ కేబుల్ కార్ అక్కడ ఆగుతుంది. ఎక్కడికక్కడికి ఆగనాకి బయలుదేరినాకి ఈ కేబుల్ కార్లో ఉన్నటువంటి డ్రైవర్కి చాలా ఈజీగా దాన్ని ఆపరేట్ మరి చేయడానికి అనుగుణంగా దీన్ని తయారు చేశారు. ఈ విధంగా మరి ఈ కేబుల్ కార్ని అమెరికా హిస్టారికల్గా దాన్ని ఈరోజు కూడా దాన్ని ఉపయోగిస్తుందంటే చాలా గొప్ప విషయం అని చెప్పి మరి మనం భావించవచ్చు. ఈ యొక్క ఆధునిక కాలంలో ఎంతో డెవలప్మెంట్ అయినటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కేబుల్ కార్ యొక్క అవసరం ఈ ప్రజలందరికీ కూడా ఇంకా ఉంది అనేటువంటి విషయంకి వచ్చేటప్పటికి ఇది ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వందల వేల సంవత్సరాలైనా కూడా ఈ కేబుల్ కార్ని ఇక్కడ ఖచ్చితంగా వాడవలసినటువంటి మరి పరిస్థితి ఉంది. ఎంత టెక్నాలజీ ఉన్నా ఎంత కారు ఉన్నా చాలా తక్కువ ఖర్చుతోటి ఈ యొక్క ప్రయాణం వీళ్ళకి ముందుకెళ్తుంది. ఈ విధంగా అమెరికాలో ఉన్నటువంటి మరి అనేకమైనటువంటి గొప్ప గొప్ప విషయాలన్నింటినీ కూడా చూపించడం జరుగుతుంది. అమెరికా వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కేబుల్ కార్ ఎక్కి మరి ఎంతో హ్యాపీ హ్యాపీ వెళ్ళి వెళ్తుంటారు. మరి ఈ విషయాల్ని అన్నీ కూడా మీకు అందరికీ కూడా మరి చూపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు వారు సబ్స్క్రైబ్ చేసుకుని మరి అనేక మందికి ఈ యొక్క వీడియోలు అందే విధంగా వాళ్ళందరూ కూడా చూసి ఆనందపడే విధంగా మీరందరూ కూడా ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇంకా మరిన్ని వీడియోలు మీకు అందించేటువంటి క్రమంలో మరి అమెరికాలో నేను ఉంటాం. అంచేత నాకు ఇక్కడ దగ్గరగా ఉన్నటువంటి నేను చూసినటువంటి ప్రతి ప్రదేశాన్ని కూడా మరి వీడియో చేసి మరి మన వాళ్ళందరూ కూడా మరి చూపించేటువంటి మరి విధానం నాకు ఇక్కడ ఉండటం అన్నీ మరి అనుకూలంగా మరి చూసి మీకు అందరికీ ఈ వీడియోని మీకు చూపించటం జరుగుతుంది. ఇప్పుడు ఈ కేబుల్ కారు మనకి ఆపోజిట్లో ఇంకో కేబుల్ కారు వస్తుంది. అది చూడండి, మీకు కనపడుతుంది. దాని ముందు మనం కేబుల్ కార్లో మనం వెళ్తున్నాం. ఇక్కడ ఆపోజిట్లో ఒక కేబుల్ కారు వచ్చి అటు టర్నింగ్ తీసుకుంటుంది. ఈ రకంగా మనం ఇప్పుడు కేబుల్ కార్ మనం బ్యాక్ నుంచి ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు మన కింద నుంచి పైకెక్కుతుంది. కేబుల్ కార్ బ్యాక్ నుంచి ఈ వీడియో ఇప్పుడు ఉన్నటువంటి వీడియో మీరు చూస్తున్నారు. ఈ విధంగా మరి చుట్టుపక్కల ఎన్ని కార్లు ఉన్నా కూడా ఈ కేబుల్ కార్ని ఉపయోగించేటువంటి విధానం మరి అమెరికాలో ఉండడం అంటే చాలా గొప్ప విషయం. అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ కేబుల్ కారు మరి చూపించే సందర్భంలో మీకు ఈ విషయం తెలియజేయాలనుకుంటున్నాం. అలాగే లాస్ట్లోకి వచ్చినప్పటికీ ఈ కేబుల్ కార్ని మన టర్నింగ్ మన తిప్పేటువంటి క్రమంలో ఈ వీడియో కూడా మీకు అందరికీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు కేబుల్ కార్ని మరి ఒదుక్కుకు వచ్చిన తర్వాత అక్కడ రౌండ్గా ఉన్నటువంటి ఒక సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్లోకి కేబుల్ కార్ రాగానే దాన్ని లాక్ చేసి దాన్ని చుట్టూ తిప్పుకొచ్చి మాన్యువల్గా ఈ కేబుల్ కార్ని వాళ్ళు ఒక పొజిషన్లో పెట్టి దాన్ని ముందుకు గెంటుతారు. అది ముందుకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్యాసింజర్స్ అందరూ కూడా ఈ కేబుల్ కారు ఎక్కిన తర్వాత ఒక చిన్న లింకు దాన్ని తగిలేస్తాడు. ఆ లింక్ తగిలిన వెంటనే మీ డ్రైవర్ ఎక్కి దాన్ని ఆపరేట్ చేయడం ద్వారా అది ముందుకి బయలుదేరి వెళ్తుంది. ఈ విధంగా మనం అమెరికాలో ఉన్నటువంటి అందాలన్నింటినీ కూడా మీకు చూపించేటువంటి మరి ప్రయత్నం నేను చేస్తున్నాను. మరి మరింత మందికి ఈ యొక్క అందాలు అందే విధంగా మరి మీరు ఈ యొక్క వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వీడియోలు మీకు అందరికీ కూడా మీకు చూపించేటువంటి క్రమంలో మరి మీకు అందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని వీడియోలు మీకు అందరికీ చూపించేటువంటి అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.
Thank you very much.
Thank you. Thank you.